విజయవంతమైన బైక్ ర్యాలీ. ఎలమంచిలి నుంచి పిఠాపురం వరకు 2000 బైక్ ర్యాలీ. ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మరియు ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సుందరపు సతీష్ కుమార్. జై జనసేన, జై కూటమి, thank you Modiji అనే నినాదాలతో ఎంతో ఉత్సాహంతో జన సైనికులు బైక్ ర్యాలీ చేశారు. మండు టెండకు భయపడకుండా సుమారు 120 కిలోమీటర్లు ఎమ్మెల్యే విజయ్ కుమార్ మరియు సతీష్ కుమార్ మరియు జనసేన సైనికులతో బైక్ ర్యాలీ చేయడం ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. బైక్ ర్యాలీ చేసేవారికి ఎమ్మెల్యే సొంత నిధులతో బైక్ హెల్మెట్లు అందరికీ పంచిపెట్టారు. అలాగే భోజనాలు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ ఎటువంటి లోటుపాట్లు లేకుండా వాలంటీర్లు చే సర్వీస్ చేయించారు. బైక్ ర్యాలీ వెనుక అంబులెన్స్ ఏర్పాటు చేశారు. పిఠాపురంలో జన సైనికులతో పవన్ కళ్యాణ్ సభ దద్దరిల్లింది. పవన్ కళ్యాణ్ జన సైనికులకు, వీర మహిళలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మీరు ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, కౌన్సిలర్లుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా మీరు పదవులు పొందాలని, గ్రామ స్థాయిలో ప్రజలకు మన సేవ చేయాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అనే నేను పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ తాలూకా ఎంతో గౌరవంగా, అభిమానంగా అనే స్పీచ్ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది.